అయితే సమస్య ఏంటి అని అంటే, ఉన్నవాడిని గుర్తించలేని స్థితిలో ఆనాడు ఇజ్రాయేలీలు ఉన్నాడు ఉన్నారు. ఆయన ఉన్నాడు అనే విషయాన్ని మర్చిపోయాడు. ఆయన ఉన్నవాడు అనే విషయాన్ని మర్చిపోయారు కదండి. ఆ విషయాన్ని మర్చిపోయి ఆయన లేనట్టుగా బ్రతికిన జీవితమే ఇజ్రాయేలీలది. కానీ ఆయన కొంతమంది జీవితాల్లో ఎలా ఉండడానికి ఇష్టపడుతున్నాడు అని అంటే, అబ్రహాముకు దేవునిగా ఉన్నాడు, ఇస్సాకుకు దేవుడిగా ఉన్నవాడు, యాకోబుకు దేవుడిగా ఉన్నవాడు. ప్రతి తరములో తను ఉన్నవాడుగా ఉండాలి అనే ఆ ఆలోచన ఆయన వ్యక్తపరుస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. నీ తండ్రి దేవుడను అని తనను పరిచయం చేసుకుంటూ ఎందుకు ఆ మాట చెప్పాడు? నీ తండ్రి దేవుడను అంటే ఏదైతే నీ తండ్రికి నేను వాగ్దానం చేశానో ఆ వాగ్దానాన్ని నేను మర్చిపోలేదు. నీ తండ్రి అయిన అబ్రహాముకు వాగ్దానం చేశాను, ఆనాడు నేను ఉన్నాను, వాగ్దానం చేశాను. తర్వాత ఇస్సాకుకు వాగ్దానం చేశాను, యాకోబుకు వాగ్దానం చేశాను. ఈ వాగ్దానము నేను మర్చిపోయేవాడను కాదు. దానిని ఫుల్ఫిల్ చేయడానికి నేను ఇప్పుడు నీ జీవితంలో కూడా ఉండడానికి ఇష్టపడుతున్నాను. నిన్ను నడిపించి ఏదైతే వాగ్దానం చేశానో ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి నేను ఇప్పుడు నీకు ప్రత్యక్షమయ్యాను, నీతో మాట్లాడుతున్నాను. అద్భుతమైన సందర్భం అండి. దేవుడు ఈరోజు నీతో, నాతో, మనతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో గతములో నీ పితరులతో లేకపోతే నీతో మాట్లాడిన ఏ విషయమైనా ఆయన మర్చిపోయేవాడు కాదు.